ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్య ఏదైనా సరే 24 గంటల పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువు గారికి చూపించుకున్న వారికి చాలామందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి అందుకనే మీకు కూడా చెప్తున్నాను. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఏ రోజు పుట్టావో ఆ రోజునైతే నువ్వు మనసులో అనుకో అమ్మా. నీ ముందుకైతే వారం రోజులు పేర్లు కూడా తీసుకువచ్చానమ్మా. నువ్వు ఏ రోజు పుట్టావో ఆ రోజున తాకు తల్లి. ఎటువంటి శుభవార్త వినబోతున్నావో, నువ్వు ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నావో అన్నీ కూడా చెబుతాను విను తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే తమ్నేల్ చూశారు కదండి. మీరు ఏ రోజు పుట్టారో ఆ రోజు అయితే మీరు మనసులో అనుకుంటూ బాబాగారిని స్మరిస్తూ తాకండి. మరి బాబాగారు మీకు ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు బాబాగారి సందేశంలో తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావమ్మా. నీ మనసంతా కూడా బరువెక్కిపోయింది. నీ మనసు చాలా భారంగా ఉంది కదా, చాలా బాధలు అనుభవించావు. సుఖపడాలి అన్న రోజులన్నీ కూడా కష్టాలతోనే సరిపోయాయి తల్లి. సంతోషంగా జీవించాలి అని ఎంతో ఆశపడ్డావు. కానీ ఒక్కరోజు కూడా నీ జీవితంలో సంతోషం లేకుండా పోయింది తల్లి. ఎన్ని కష్టాలు పడ్డావమ్మా, ఎన్ని బాధలు పడ్డావు, ఎన్ని అవమానాలు, ఎన్ని అపనిందలు. నీ ప్రమేయం లేకుండానే నీ మీద అపనిందలు, అవమానాలు, ఇంట్లో అత్తమామల పోరు, ఇలా ఎన్నో కష్టాలు పడ్డావమ్మా. నీకు ఎటువంటి పాపము కూడా తెలియదు. పాపం పుణ్యం ఎరుగని దానివి, అన్యం పుణ్యం ఎరుగని దానివి. అలాంటి నిన్ను ఎన్నో బాధలు పెట్టారు తల్లి. ఎన్నో సమస్యలు పడ్డావు, ఎన్నో కష్టాలు పడ్డావు తల్లి. నువ్వు నన్ను ఎన్నోసార్లు అడిగావు కదమ్మా, బాబా ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయి అని. నీ కష్టాలు తీరే సమయం అయితే వచ్చేసింది తల్లి. నీకు సంతోషకరమైన రోజులను ఇవ్వబోతున్నాను. ఒక్కటే చెబుతున్నాను వినమ్మా. వెలుగు ఉంటుందో అక్కడే నీడ ఉంటుంది. ఎక్కడ కష్టాలు ఉంటాయో ఆ తర్వాత అక్కడ సంతోషాలు తప్పకుండా వస్తాయి తల్లి.
జీవితంలో ఓడిపోయాను బాబా అని అనుకుంటున్నావు తల్లి. జీవితంలో ఓటమి అనేది చిన్న సంఘటన మాత్రమే, అంతేకాని ఓటమే జీవితం కాదమ్మా. నిన్నటి చేదుని మర్చిపోతేనే ఈరోజు తీపి రుచి నీకు తెలుస్తుంది. నీకు మంచి రోజులు వస్తాయమ్మా. నువ్వు అస్సలు బాధపడవద్దు. గతం గురించి అస్సలు బాధపడవద్దు. నిన్న గడిచిపోయింది, రేపు ఏమిటో తెలియదు. ఏం చేయాలన్నా సరే ఈరోజే చెయ్యి. గతాన్ని ఆలోచిస్తూ భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ వర్తమానాన్ని వృధా చేయవద్దు తల్లి. జీవితం కన్నీళ్ళు, నవ్వులు, జ్ఞాపకాలు అంటూ ఎన్నో ఇస్తుంది. కన్నీళ్లు ఇంకిపోతాయి, నవ్వులు మాసిపోతాయి, కానీ ఎప్పటికీ మిగిలేది జ్ఞాపకాలు మాత్రమే. కాబట్టి తల్లి, జరిగిపోయినవి గుర్తుండటం సహజమే, కానీ వాటిని మర్చిపోవటానికి నువ్వు ప్రయత్నించాలమ్మా. అలాగే జీవితంలో ఓడిపోయాను అని బాధపడుతున్నావమ్మా. ఓటమిని ఓడించటానికి కావాల్సింది ధైర్యం కాదు తల్లి, ఓర్పు. నువ్వు ఓర్పుగా ఉన్నావు అంటే ఓటమి నీ దరిచేరదు తల్లి. నీకు విజయ తీరాలు చేరువయ్యాయి. నువ్వు ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటే ఎలా తల్లి? మనసు ఆరోగ్యంగా ఉంటేనే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మనసు ఆరోగ్యంగా ఉండాలి అంటే నువ్వు గతాన్ని తక్కువగా ఆలోచించు, భవిష్యత్తుని ప్రేమించు తల్లి. ఈ సమస్యలతోటి కష్టాలతోటి నేను ఏమీ సాధించలేకపోయానే అని నువ్వు బాధపడుతున్నావు తల్లి. నిన్న అనుకున్నది సాధించలేకపోయానే అని బాధపడవద్దు. నేడు అనేది భగవంతుడు నీకు సృష్టించాడు అని ఆనందపడు తల్లి. కొత్త ఉత్సాహంతో మరోమారు ప్రయత్నించు. అలాంటప్పుడు ఎన్నో అద్భుతాలను చూడవచ్చు తల్లి. అలాగే నిన్ను అవమానిస్తున్నారని, ఎదుటివారు మాటలతో బాధ పెడుతున్నారు అని నువ్వు బాధపడుతున్నావు తల్లి. ఈ రోజుల్లో మనిషి చేపలా ఈదగలుగుతున్నాడు, పక్షుల్లా ఎగరగలుగుతున్నాడు, చిరుతలా పరిగెత్తగలుగుతున్నాడు, కానీ మనిషిలా బ్రతకటమే మర్చిపోతున్నాడు తల్లి. వారి బ్రతుకు తెరువు వారు చూసుకోకుండా ఎదుటివారి గురించి ఆలోచిస్తూ, ఎదుటివారిని మాటలతో బాధ పెడుతూ, హింసిస్తూ బ్రతుకుతున్నారు. అలాంటి వారిని నేను చూస్తూనే ఉన్నానమ్మా. నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు. కాలమే వారికి సమాధానం చెబుతుంది. అలాంటి వారి గురించి నువ్వు ఏమాత్రమూ కూడా ఆలోచించవద్దు తల్లి. నువ్వు ఈ విధంగా ఆలోచించటం వలన నీలో ఆలోచన శక్తి అనేది తగ్గిపోతుంది తల్లి. మంచి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నావు. మన ఆలోచనలే ఒక విత్తనం అయితే ఆ విత్తనం నుండి వచ్చేదే వృక్షం. ఆ వృక్షం మంచిగా ఉండాలి అంటే విత్తనం మంచిగా ఉండాలి కదా. జీవితం కూడా అంతే. ఆలోచన మంచిదైతే జీవితం కూడా ఆనందంగా ఉంటుంది తల్లి. బట్టి తల్లి, ఈ సమస్యల వల్ల, కష్టాల వల్ల సరైన ఆలోచనలు చేయలేకపోతున్నావమ్మా. కాబట్టి నేను చెప్పినట్టుగా వినమ్మా. లోకంలో ఉన్న చీకటంతా ఒక్కటైనా అగ్గిపుల్ల వెలుగునే దాచలేదు. నీ లక్ష్యానికి ఆత్మవిశ్వాసం, కృషి తోడైతే నీ విజయాన్ని ఎవరూ కూడా ఆపలేరు తల్లి.
చిన్న విషయం చెబుతాను విను తల్లి. బాధపడటానికి 100 కారణాలు చూపించిన జీవితానికి బ్రతకటానికి 1000 కారణాలు ఉన్నాయి అని నువ్వు చూపించు. అప్పుడు జీవితం అందంగా నీకు కనిపిస్తుందమ్మా. జీవితం అంటే అనిపించింది చేయటం కాదు, అనుకున్నది చేయటం. అనిపించింది చేస్తే సంపాదించటానికి మాత్రమే బ్రతుకుతున్నట్లు, అనుకున్నది చేస్తే సాధించేందుకు బ్రతుకుతున్నట్లు అర్థం తల్లి. కాబట్టి నేను చెప్పింది ప్రతిదీ కూడా గుర్తుంచుకుని సంతోషంగా ఉండటానికి ప్రయత్నించు తల్లి. నువ్వు వెళ్ళే ప్రతి మార్గము పూల మార్గం అవుతుంది తల్లి. అయ్యేలా నేను చేస్తాను. నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు బెంగ చెందకు. నీకు నేను తోడుగా ఉంటానమ్మా. నీ ఓర్పే నీకు విజయాన్ని ఇస్తుంది. సంతోషంగా ఉంటావు. నీ జీవితంలో కష్టాలు అనేవే లేకుండా నేను చూసుకుంటాను తల్లి. శ్రద్ధ, సబూరి, సహనంతో ఉండమ్మా. నీకు ఎంతో మంచి జరుగుతుంది. నీకు వీలు కుదిరినప్పుడల్లా నా ఆలయానికి రా తల్లి. నా సన్నిధిలో నా ఎదురుగుండా కూర్చుని ఓం శ్రీ సాయినాథాయ అనే నా నామాన్ని 108 సార్లు జపించు తల్లి. నా కోసం 10 నిమిషాలు కేటాయించి ఈ ఒక్క చిన్న పని చేయమ్మా. నీ జీవితంలో ఎటువంటి కష్టాలు, సమస్యలు అనేవి ఉండవు తల్లి. సంతోషాల రాక మొదలైంది తల్లి. సంతోషంగా ఉంటావు. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. నన్ను నమ్ముకున్న నా బిడ్డలకి ఎప్పుడూ కూడా అన్యాయం చేయను తల్లి. న్యాయంగా ధర్మంగా నడుచుకునే నీకు అంతా మంచి జరుగుతుంది. నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉండి నా ఆశీర్వాదం నీకు అందిస్తానమ్మా అని అయితే మన బాబా గారు ఈరోజు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు అయితే మనందరికీ మంచి సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.